భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. మహాపరిశుద్ధుడును మహాగణుడును అయిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి ఒకసారి నీ పాద సన్నిధికి వస్తా ఉన్నాం ప్రభు. మరి ఒక జిల్లా గురించి ప్రార్థించడానికి ప్రభా మీరు ఇస్తున్న అవకాశాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభు. దేవా, మరి గత సంవత్సర కాలం నుండి ప్రభా ఒక్కొక్క జిల్లా గురించి ప్రభా మా భారతదేశం గురించి మేము ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి మంచి ధన్యకరమైనటువంటి సమయాన్ని బట్టి ప్రభా మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఆరాధిస్తున్నాం ప్రభా. దీన్ని ఆర్గనైజ్ చేసిన బిడ్డలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇందులో ప్రార్థించిన వ్యక్తులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభు. నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతకాలంగా ప్రభా మీరు నమ్మకంగా దీన్ని కొనసాగించినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తున్నాం ప్రభు. మరి యొక్క జిల్లా గురించి దేవా, మరి యూపీ రాష్ట్రంలోని ఉన్నావు జిల్లా గురించి మేము ప్రార్థిస్తున్నాం ప్రభు. ఆ జిల్లాలో ఉన్నటువంటి 6 మండలాలు, 1341 గ్రామాల గురించి మేము ప్రార్థిస్తున్నాం ప్రభు. దయతో దయతో కనికరించండి, కృప చూపండి ప్రభా. నీకు వందనాలు. అయా, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ ప్రభా మిమ్మల్ని తెలుసుకోవడానికి మీరే సహాయం చేయండి. అయా, మీ రక్షణ యొక్క సువార్తని ప్రభా అయా వారు ఎరగడానికి ప్రభా మీరే సహాయం చేయండి. మా జీవితాల్లో మీరు చేసినట్లుగా ప్రభా వారి జీవితాల్లో కూడా మీరు అయా మరి నీ వాక్యాన్ని పంపించండి, నీ జనాన్ని పంపించండి. వారు మిమ్మల్ని ఎరగడానికి ప్రభా మీరే సహాయం చేయండి. అక్కడ ఉంటున్నటువంటి రాజకీయ నాయకులు, అధికారులు వారిని మంచిగా పరిపాలించడానికి ప్రభా ప్రేమగా పరిపాలించడానికి సహాయం చేయండి. ఈ యొక్క ప్రార్థన విన్నపాల్లో ప్రభా పాల్గొంటున్న బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని వారిని బలపరచండి. ఇంకా నువ్వు నీ దగ్గర గోజాడే వ్యక్తులుగా మమ్మల్ని చేయమని, మమ్మల్ని అందరినీ బలమైన మీ చేతులకు అప్పగిస్తూ మీరే కృప చూపమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.